Hi sir, ఇప్పుడు Google అనేది వైజాగ్ వెళ్ళడం ఎంత మటుకు న్యాయం?
hi.
రాష్ట్ర రాజధానిలోనే అమరావతిలోనే ఉండాలి కదా. గౌతమి ప్రభుత్వం మళ్ళీ Google అక్కడికి పంపించడం ఎంత మటుకు న్యాయం అంటారా అన్యాయం అంటారా?
న్యాయం అన్యాయం పక్కన పెడితే ఆ, కూటమి ప్రభుత్వానికి కళ్ళు తెరిచి ఇప్పుడు చూస్తున్నారు అనిపిస్తుంది. ఆ అమరావతి రాజధాని సెలక్షనే రాంగ్. పంట భూములల్లో మన పక్కన వాళ్ళ మన కులపుల్ల ఈ భూములు ఉన్నాయి, రేట్లు పెరుగుతాయి, మనం ఎప్పటికీ అధికారంలో ఉండొచ్చు, ఇది డెవలప్ అవుతుంది హైదరాబాద్ అనుకున్నారు. ఆడున్నటువంటి ఎన్విరాన్మెంటల్ భౌతిక పరిస్థితులు డిఫరెంట్. ఎందుకంటే ఆడ వరదలు వచ్చినప్పుడు నీళ్లు ఉంటాయి, వ్యవసాయ భూములు, పొలాలు. హైదరాబాద్ ఏమైంది, ఇదంతా గుట్టలు పుట్టలు ఉండే. ఈడేంది గుట్టలు ఉండే, ఇక్కడ నీకు ఫ్లడ్స్ వచ్చే అవకాశం లేదు, లేకపోతే భూకంపాలు వచ్చే అవకాశం లేదు, ఏం లేదు. ఆ శివరామన్ కమిటీ అక్కడ చెప్పింది అమరావతి బేస్ట్ అని. ఇప్పుడు కళ్ళు తెరిచి వీళ్ళు మనం ఈడ పెడితే ఏమి ఏ కంపెనీ కూడా ముందుకు రావట్లేదు. ఆ జగన్మోహన్ రెడ్డి ఏదైతే వైజాగ్ అన్నాడో ఆ వైజాగ్ మనం ఇప్పుడు కొంచెం డెవలప్ చేసిన కొత్త కంపెనీలు తీసుకుపోయినా కొంచెం ముందుకు పోవచ్చు అని ఒక జ్ఞానోదయం అయినట్టు ఇప్పుడు అనిపిస్తున్నది. అంటే Google తీసుకుపోవడం హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే.
Okay sir,
అమరావతి ఏమున్నదండి, అంటే ఒక పల్లెటూర్ల మధ్యలో నాలుగు రోడ్లు వేసి ఇదే మొత్తం విశ్వనగరం, సింగపూర్, స్విట్జర్లాండ్, వాషింగ్టన్, లండన్ అని ఒక మాయ మాట చెప్పింది మొత్తం అబద్ధం అని వాళ్ళకి వాళ్ళే ఒప్పుకున్నట్టు అవుతుంది.
ఓకే సార్, వైజాగ్ వైజాగ్ అంటున్నారు. వైజాగ్ లో కూడా సేమ్ హైదరాబాద్ మళ్ళీ అరవై ఏళ్ల కష్టం తర్వాత వైజాగ్ పక్కన సముద్రం ఉంది, మునిగే ప్రమాదం ఏ రోజుకైనా ఉంది అనే ఫీలింగ్ తోనే చంద్రబాబు నాయుడు గారు అమరావతి పెట్టారు. అమరావతిలో పెడతాం కూడా రైతులు భూమి ఇచ్చారు కదా, మరి చంద్రబాబును ముంచి చంద్రబాబు గారే ముంచారు, అట్లాంటి రైతులే భూమి ఇచ్చారు, మరి అది అది కరెక్టే కదా?
ఇప్పుడు భూములు ఇచ్చారు, రైతులు ఇచ్చిర్రు అంటున్నారు. సరే, రైతులు కూడా కొంచెం ఆశపడి మా భూముల రేట్లు పెరుగుతాయని ఇచ్చిర్రు. సరే, అయిపోయింది. ఆడ భూములు సెలక్షన్ అప్పుడే శివరామన్ కమిటీ అని ఒక రాజధాని మీద ఒక కమిటీ ఇచ్చారు. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్లోనే ఉన్నది అక్కడ వరదలు వచ్చే ఆస్కారం ఉంది, భూకంపాలు వచ్చే అవకాశం ఉందని వాళ్ళు చెప్పారు. అయినప్పటికీ వాళ్ళు కొన్న భూములు లేకపోతే వాళ్ళ బినామీల భూములు రేట్లు పెరుగుతాయి పెట్టిరు. సరే పెట్టిరు, ఇక్కడ రైతులు ఇచ్చిర్రు, లాస్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ రైతులు ఇంకో ముప్పై వేల ఎకరాలు ఇంకో అరవై వేల ఎకరాలు అడుగుతారు కదా. అంటే అది రాజధాని అనేది ఇప్పట్లో పూర్తయ్యే అవకాశం లేదు. ఎంతో కొంత కాంపిటేటివ్ గా ముందుకు వెళ్ళాలంటే డెఫినెట్ గా ఒక డెవలప్డ్ సిటీని ఎంచుకొని ఆ దాన్ని బేస్ చేసుకొని చేస్తేనే అవుతుంది. హైదరాబాద్ ఎట్లయిందంటే నాలుగు వందల సంవత్సరాలు ఇప్పుడు ఆంధ్ర చంద్రబాబు నాయుడు పుట్టక ముందే ఇక్కడ ఒక సిటీ ఉన్నది. భారతదేశంలో టాప్ సిటీలలో ఒక ఐదు సిటీ సిటీలు ఉంటే హైదరాబాద్ అప్పుడు కూడా ఉన్నది. సో దాన్ని బేస్ చేసుకొని చేస్తే డెవలప్ అయింది తప్ప కొత్తగా ఈడ వచ్చి చంద్రబాబు నాయుడు కట్టలే, లేకపోతే వచ్చి అంతకు ముందు ఉన్న ముఖ్యమంత్రులు కట్టలే, కేసీఆర్ కట్టలే, ఎవరు కట్టలే. అంటే ఒక బేస్ అనేది ఉంటే ముందుకు వెళ్ళొచ్చు. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వైజాగ్ వెళ్ళడం అనేది వీళ్ళ కళ్ళు తెరిచినాయి, జ్ఞానోదయం అయిందని అయితే నేను భావిస్తున్నా.
ఓకే సార్, అట్లాగే అంటారు, నన్ను వంద మాటలు అంటారు. ఏదైనా కానీ ఫార్టీ సెవెన్కి రాజధాని అనేది ఏందనేది చూపిస్తానని ఇప్పుడు కూడా బలం కొట్టినట్టు చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. మరి దాని గురించి ఏమంటారు? ఫార్టీ సెవెన్కి పూర్తి చేయగలరు అంటారా?
ఫార్టీ సెవెన్ అంటే ఫార్టీ సెవెన్ కు పూర్తి చేయగలుగుతారంటే ఇప్పుడు అంటే నీ ఏజ్ నా ఏజ్ ఒక ముప్పై ఐదు ఉంటాం. ఇప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు ఏజ్ డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నాయి. ఫార్టీ సెవెన్కి ఎంత అవుతుంది అంటే ఏజ్?
అదే అదే నైన్టీ దాటిద్ది.
అంటే రియాలిటీలో చంద్రబాబు నాయుడు ఫార్టీ సెవెన్ లో ఉండడు. సరే నువ్వు నేనుంటా, నువ్వు ఉండకపోవచ్చు, పోవచ్చు. అది రియాలిటీలో అసలు ఆయన చెప్పేది ఆయన లేని లేనప్పుడు చెప్పే విషయం అది. అంటే అది బ్లండర్ మిస్టేక్. అంటే జనాలని వాడుకోవడానికి, మభ్య పెట్టడానికి, లేకపోతే జనాలని అట్లా చేయడానికి తప్ప దేనికి పనికి రాదు. ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏం చేస్తావు? ఇది తీసుకుపోయి ఉన్న హైదరాబాద్ ఉన్న హైటెక్ సిటీని ఆడబెట్టగలుగుతావా? లేకపోతే ఇక్కడ ఉన్న ఫార్మా కంపెనీలు, IT కంపెనీలు అని తీసుకుపోయి ఆడబెడతావా? అది కాదు. ఏదైనా ఒక సిటీ బేస్. ఇంకో మిస్టేక్ ఏంటంటే వైజాగ్ కంటే కర్నూలుని వీళ్ళు రాజకీయాలకు అతీతంగా కర్నూలుని డెవలప్ చేసి ఉంటే అక్కడ ల్యాండ్ బ్యాంక్ దొరికేది, తక్కువ ల్యాండ్ అంటే తక్కువ ధరకు ల్యాండ్ అనేది అక్విజిషన్ ఈజీ అయ్యేది, ఫ్యూచర్ లో కూడా ఒక మంచి ప్లేస్ గా డెవలప్ అయ్యేది. కానీ వీళ్ళ రాజకీయ అవసరాల కొరకే ఆంధ్రప్రదేశ్ కు రాజధాని లేకుండా ఇప్పటికి చేస్తున్నారు. ఎంతో కొంత వైజాగ్ ని డెవలప్ చేయాలన్న ఆలోచన ఏదైతే ఉందో అది ఒక మంచి ఆలోచన. గతంలో జగన్మోహన్ రెడ్డి అదే అదే చెప్పిండు, ఆయన చాలా సార్లు చెప్పిండు. జగన్మోహన్ రెడ్డి కూడా ఏమన్నాడు అంటే, మనం ఒక కొత్త సిటీని కట్టాలంటే ఇప్పుడు ఉన్న మన బడ్జెట్ తోటి అయ్యే విషయం కాదు, అది ఇప్పట్లో కాదు. సో మనం కొంత ఆల్రెడీ డెవలప్ అయిన సిటీని కొంచెం పుషప్ ఇస్తే హైదరాబాద్ తోటి బెంగళూరు తోటి కాకపోయినా కొంత దగ్గరికి పోతాం, కొంత ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, కొన్ని కంపెనీలు వస్తాయి. ఇప్పుడు ఇప్పుడు Google company అంటున్నావు, అమరావతిలో పెట్టంటే నెక్స్ట్ వాళ్ళు చేసిన పోయి నెక్స్ట్ డేనే రద్దు చేసుకుంటారు. అంటే ఏం లేదు. ఇప్పుడు మనం ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఏడ కట్టుకోవాలనుకుంటాం? ఊర్లో కట్టుకోవాలనుకుంటామా, లేకపోతే ఒక వరదలు వచ్చే కాడ కట్టుకోవాలనుకుంటామా, ఒక మంచి ప్లేస్ చూసి కట్టుకుంటామా?
అంటే ఇప్పుడు మీరు అందరు కరెక్టే సార్. దానికి ఇప్పుడు కావాల్సింది కరెంట్. ఆ కరెంట్ అనేది ఉత్పత్తి అయ్యేది, మొత్తం తయారయ్యేది, బయటికి పంపించేది విజయవాడ నుంచే. మరి అట్లాంటప్పుడు విజయవాడలో నీళ్లు లేవంటారు, కరెంట్ లేదంటారు, అది ఎంత మటుకు న్యాయం అంటారు?
అంటే ఇంతకుముందు ఇప్పుడు హైదరాబాద్ లో ఏమన్నా కరెంటు ప్రొడక్షన్ ఉందా ఇక్కడ?
అంటే హైదరాబాద్ కరెంట్ ఇచ్చిందే ఒకప్పుడు విజయవాడ కదా సార్.
అంటే హైదరాబాద్ ఒకటే.
హైదరాబాద్కి కరెంట్ ఇచ్చిందే ఒకప్పుడు విజయవాడ, ఆ విషయం మీరు తెలుసు కదా.
అవునవును. మరి కరెంట్ ఉన్నప్పుడు మరి విజయవాడలోనే అది రాజధాని అప్పుడే పెట్టుకోవచ్చు, ఎందుకు పెట్టుకోలేదంట?
మరి ఎందుకని ఈ రాజకీయం చేస్తున్నారు? అన్నీ ఉన్నా కానీ మునిగిద్ది మునిగిద్ది మెట్ట నేల ఒక రకంగా తొక్కేటట్టే చేస్తున్నారు రెండు పార్టీలు అమరావతిని, ఎందుకంటారు?
రాజకీయం కాదు, రాజకీయం అనేది అంటే విజయవాడ మీకు మీ మీ క్వశ్చన్ మీ క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉంది. అంటే మెత్తటి నేల అన్నారు, హండ్రెడ్ పర్సెంట్ మెత్తటి నేలే. అక్కడ కృష్ణానది పరివాహక ప్రాంతం మొత్తం ఆల్మోస్ట్ ఏంది, ఎప్పుడు ఫ్లడ్స్ వచ్చేటి. విజయవాడకు వరదలు వస్తే అవి ఒక రెండు మూడు బిల్డింగ్ల అంత హైట్కు పోతా ఉంటాయి వరదలు.
ఎప్పుడు వచ్చినాయి సార్? మొన్న ఇప్పుడు కృష్ణానదికి గోడ కట్టారు.
మొన్న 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 కూడా వచ్చాయి కదా
ఒక్క మాట సార్, ప్రకాశం బ్యారేజీ పక్కన గోడ కట్టారు. దాని మరి అదే నేను అంటుంది సార్, ఇప్పుడు మునగలేదు కదా.
గోడ కట్టక ముందు పరిస్థితి.
ఇప్పుడు మొత్తం నీళ్ళంతా వచ్చేది ఇక్కడికే మొత్తం.
అంటే ఇప్పుడు మీరు ఏదా మీరు చెప్పే మీ క్వశ్చన్ మీ క్వశ్చన్ లోనే ఉన్నది.
ఒక్క మాట సార్, చెప్పండి.
గోడ కట్టడం వల్ల ఇప్పుడు వరదలు రావట్లేదు అంటావు.
అవును.
గోడ కూలిపోయింది అనుకో నెక్స్ట్, అంటే ఇంతకుముందు వచ్చినాయి కదా, మళ్ళీ కూడా కొట్టుకపోయిందా?
అంటే ఇప్పుడు వైజాగ్ లో రుషికొండ మీద కట్టిన ఇవన్నీ కూలిపోవంటారా? సముద్రం పక్కనే ఉందిగా, నువ్వు ఎంత పెద్ద గోడ కట్టినా గానీ మునగటం ఖాయం కదా.
ఇక్కడ గోడ కట్టానా నువ్వు కాపాడుకుంటున్నావు రాజధానిని.
ల్యాండ్ బ్యాంక్ ల్యాండ్ బ్యాంక్ ఒక ఒక విషయం చెప్పు, విజయవాడకు అనేది ల్యాండ్ బ్యాంక్ లేదు.
నువ్వు ఒక మాట సార్ చెప్పండి.
మీకు చుట్టూ ఎంత దూరం పోయినా కానీ ఒక
అంటే కబ్జాలు చేసే భూములు కావాలి రాజధాని కడతానికంటే, అంతేనంటారు?
కబ్జాలు చేయడం కాదు బ్రదర్. ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్ ఉన్నది, నీకు నువ్వు కబ్జాలు ఎందుకు అనుకుంటావు?
అన్ని కబ్జాలు చేసినాయే కదా.
ఇటు పో హైదరాబాద్ పోతే సంగారెడ్డి ఒక నలభై యాభై కిలోమీటర్ల వరకు పోతే నీకు ల్యాండ్ ఉంటది.
చెప్పండి.
ఇటు మేడ్చల్ పో, నీకు ఎక్కడికి సిద్దిపేట వరకు వంద కిలోమీటర్ల వరకు ల్యాండ్ ఉంటది. ఈ ల్యాండ్ అనేది అంటే వరదలు రాని ప్రాంతం, ప్లస్ నీకు భూకంపాలు రాని ప్రాంతం. ఏ నీకు ఒక ఇల్లు కట్టుకోవడానికి లేకపోతే ఒక ఫ్యాక్టరీ కట్టుకోవడానికి అనువైన అనువైన భూములు. నువ్వు అనువైన భూములు కాదని నువ్వే చెప్పి అంటే నాకు ఆ భూమి ఉన్నది, దానికి రేట్లు పెరుగుతాయి, ఆ ఇప్పుడు వైజాగ్ పోవడం వల్ల రేట్లు తగ్గుతాయి, ఆక్రోశాన్ని మొత్తం చూపిస్తే అంటే రాజధాని రాదు బ్రదర్. అంటే రాజధాని అంటే నీ ఒక్కరి కొరకు కాదు.
అంటే పైకి పేరు పెట్టి చేసి.
ఇప్పుడు ఏడు ఎనిమిది కోట్ల మంది ఆంధ్ర ఏడు ఎనిమిది కోట్ల మంది ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలని ఆలోచించి రాజధాని కట్టాలి. కానీ ఆడున్నటువంటి ఒక లక్ష మంది పదివేల మంది రైతులు ఉన్నాయి, లేకపోతే వాళ్ళ భూములు ఉన్నాయి, వాళ్ళ రేట్లు తగ్గుతున్నాయి ఆలోచనతోటి కట్టొద్దు. ఎప్పుడైనా ఒక లీడర్షిప్ అనేది ఒక బ్రాండ్ మైండ్ తోటి ఉండాలి, బ్రాండ్ మైండ్ తోటి ముందుకు పోవాలి. కానీ అట్లా చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు వైజాగ్ అనేది డెవలప్ అయిన సిటీ కాబట్టి దాన్ని పుషప్ ఇస్తే పోతుంది అనుకున్నారు గతంలో వీళ్ళు, అదే రాంగ్ స్టెప్ వేసారు అమరావతి అనేది. ఆ ఆ రాంగ్ స్టెప్ నుంచి ఇప్పుడు బయటపడే ఆలోచన చేస్తున్నారు, అదో మంచిదే ఆంధ్రప్రదేశ్ కి. సరే, అక్కడ ఉన్నటువంటి ఆ ల్యాండ్ బ్యాంకు ఎవరైతే రాజధానికి ఇచ్చిన రైతులు కొంత బాధతోటి ఉంటారు, తప్పదు అది. కాబట్టి అంటే వైజాగ్ చేయడమే మంచిదని చెప్తాను.
Thank you.